My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మీకు ముంబైలోని తెలుగు మాదిగ మహాసంఘం పోచమ్మ బోనాలను చూపించబోతున్నాం. అంటాపిల్ నుంచి వీరంతా కలిసికట్టుగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఎలా పండుగ చేసుకున్నారో మనం ఈ వీడియోలో చూపిస్తాం. పూర్తయ్యే వరకు చూడండి. అదేవిధంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్నాం ముంబైలోని తెలుగు మాదిగ మహాసంఘ ఆధ్వర్యంలో అంటాపిల్ నుంచి బోనాలు, పోచమ్మ బోనాలు ఉత్సవాలు ప్రారంభమయ్యే బోనాల పండుగ ప్రారంభమైంది. ఎలా మహిళలు ఎంతో సాంప్రదాయబద్ధంగా నెత్తిన బోనాలు పెట్టుకొని ఎలా బయలుదేరుతున్నారో, ఈ బోనాలు పోచమ్మ మందిరం ఎక్కడైతే 350 ఏళ్ల చరిత్ర ఉన్నదని మనం చెప్తున్నాం, కమాటిపురం వరకు ఈ బోనాలు వెళ్తే అక్కడికి తీసుకెళ్ళి అక్కడ పోచమ్మ తల్లికి మొక్కుబడులు చెల్లించుకుంటున్నాం మనం ముందు చూస్తాం. ముంబైలోని తెలుగు మాదిగ మహాసంఘం ఎంత ఘనంగా నిర్వహించారన్నది మీరు ఈ వీడియోలో పూర్తి వరకు చూడండి. అంటాపీల్ నుంచి బయలుదేరిన ముంబైలోని తెలుగు మాదిగ మహాసంఘం పోచమ్మ బోనాల్లో ఇప్పుడు కమాటిపుర చేరుకున్నాయి. ఇక్కడ పోచమ్మ తల్లికి వీళ్ళు మొక్కుబడులు తీర్చుకుంటున్నారు. మనం చూస్తున్నాం అమ్మవారిని. ఇప్పుడు ఈ తెలుగు మాదిగ మహాసంఘం గురించి మనం తెలుసుకునేందుకు ఓ పదాధికారిని అడిగి తెలుసుకున్నాం. ఆయన చెప్పిన మాటలు ఆయన మాటల్లోనే.
అందరికీ నమస్కారం. నా పేరు దేవానంద్ నాగెల్ల. ఇంతవరకు వీడియో చూశారు కదా, దానికి సంబంధించి ఈ యొక్క తెలుగు మాదిగ మహాసంఘం గురించి రెండు వాక్యాలు మీ ముందు నేను ఉంచదలుచుకున్నాను. ఈ సంఘము 2014లో శ్రీ గడ్డం శంకర్ గారు, శ్రీ నల్లా మల్లికార్జునరావు గారు, శ్రీ ఎర్రల లక్ష్మణ్ గారు, శ్రీ కొమ్ము రంగరాజ్యం గారు, ఇంకా ఇతర ప్రముఖుల ఆధ్వర్యంలో 2014లో ఏర్పాటు చేయడం జరిగింది. చేసినప్పటి నుండి ఇంతవరకు ప్రతి సంవత్సరము అనేక సామాజిక సాంస్కృతిక కార్యక్రమాలు చేయడం జరిగింది. అనేక సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. కరోనా సమయంలో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క సంస్థకు ప్రస్తుతము శ్రీ ఎర్రల లక్ష్మణ్ గారు అధ్యక్షులుగా, శ్రీ బాలకృష్ణ గంటాని గారు ప్రధాన కార్యదర్శిగా, శ్రీ గంగడుల రాజారాం గారు ఖజిందారుగా, అలాగే శ్రీ కొమ్ము రంగరాజం గారు ధర్మకర్తల మండలి చైర్మన్గా, మరియు నేను కూడా ఒక డైరెక్టర్గా ఈ యొక్క సంస్థకు పనిచేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క సంస్థకు ఇంకా యాక్టివ్ మెంబర్లుగా శ్రీ నల్లూరి బాబు గారు, శ్రీ మేకల బాబు గారు, శ్రీ ఏనుగంటి నరేంద్ర గారు, శ్రీ గుమ్మెర్ల ప్రభాకర్ గారు, శ్రీ రగుట్ల బాలయ్య గారు తదితరులు ఎంతోమంది ఇందులో చదువుకున్నవారు, మేధావులు, మంచి ఉద్యోగంలో ఉన్నటువంటి వారు, మంచి సంస్థలో పనిచేస్తున్నటువంటి వారు ఉన్నారు, పనిచేస్తున్నారు. మరి ఇప్పుడు ఎప్పుడైతే మీరు ఈ యొక్క బోనాల పండుగ చూశారో, అలాగే బతుకమ్మలు కానీ, ఇంకా కాలేజీ పిల్లలకు, స్కూల్ పిల్లలకు, 10th class అయిన వారికి, ఇంటర్మీడియట్ పాస్ అయిన వారికి మరి అనేక సత్కారాలు, సన్మానాలు అందిస్తూ వారికి మంచి ప్రోత్సాహం ఇస్తూ, ఇంకా ఈ యొక్క మన మాదిగ కుల బిడ్డలకు, పిల్లలకు అందరికీ మరి మంచి తోడ్పాటుగా ఉంటుంది ఈ సంస్థ. ఈ యొక్క ఛానల్ను మీరు ఆశీర్వదించండి, బెల్ బటన్ను నొక్కండి, మరి లైక్ కూడా చేయండి, బెల్ బటన్ నొక్కండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.